హాయ్ ఫ్రెండ్స్, ఫనీ టాక్స్లోకి స్వాగతం. ఇప్పుడు అఫ్గానిస్తాన్, పాకిస్తాన్ మధ్య సరిహద్దు వద్ద సీరియస్ ఫైటింగ్ జరుగుతుంది. బాంబింగ్, ఎయిర్ స్ట్రైక్స్, పెద్ద టెన్షన్. కానీ ఈ గొడవలో బలోచిస్తాన్ అనే ప్రాంతం ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అయింది? ఒక 5 నిమిషాల్లో క్లియర్గా చెప్పేస్తా. Let's start our video. రెండు దేశాల మధ్య యుద్ధం, కానీ మూడో ప్రాంతం ప్రమాదంలో ఉందంటే ఎలా? ఈ మధ్యలో పాకిస్తాన్ అఫ్ఘాన్ టెరిటరీలో వెళ్లి ఎయిర్ స్ట్రైక్స్ చేసింది. ఎందుకంటే వాళ్లకు టీపీపీ అనే టెర్రరిస్ట్ గ్రూప్ అఫ్ఘాన్ సైడ్లో దాగి ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానికి రిప్లైగా అఫ్ఘాన్ ఆర్మీ కూడా పాకిస్తాన్ సైడ్లో ఫైరింగ్ చేసింది. ఇద్దరు దేశాలు పెద్ద పెద్ద ఫిగర్స్ చెప్తున్నారు, మన వాళ్ళు అంతమందిని కొట్టామని, వాళ్ళు అంతమందిని చంపారు అని. కానీ బయట వాళ్ళు చెక్ చేయలేకపోతున్నారు. ఏది నిజమో స్పష్టంగా తెలియడం లేదు. ఫస్ట్ రీజన్, పాకిస్తాన్ చెప్తుంది అఫ్ఘాన్ సైడ్ నుంచి టీపీపీ లాంటి గ్రూపులు వచ్చి అటాక్ చేస్తున్నాయి అని. సెకండ్ రీజన్, అఫ్ఘాన్ చెప్తుంది పాకిస్తాన్ మన టెరిటరీలోకి వచ్చి బాంబింగ్ చేస్తుంది అని. మూడవ కారణం, వీటికి బ్యాక్లో పెద్ద పాలిటికల్ గేమ్ ఉంది. ఇండియా, చైనా, ఇరాన్ లాంటి దేశాలు కూడా తమ తమ లాభం కోసం ఈ సీన్లో ఉన్నాయి. ఇప్పుడు బలోచిస్తాన్ గురించి చెప్పుకుందాం. ఇది పాకిస్తాన్లో పెద్ద స్టేట్, కానీ పాపం డెవలప్మెంట్ మాత్రం చాలా తక్కువ. మినరల్స్, గ్యాస్, ఆయిల్ అన్నీ ఉన్నాయి, కానీ పబ్లిక్కి లాభం ఏమీ లేదు. ఇది అఫ్ఘాన్ ఇరాన్ సరిహద్దుకి దగ్గరగా ఉంటుంది. అందుకే జియోపాలిటికల్గా చాలా క్రిటికల్. ఇక్కడే చైనాతో ఉన్న CPEC ప్రాజెక్టులు, గ్వాదర్ పోర్ట్ ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ ఈ రీజన్ నుండి నడుస్తాయి. బలోచు వాళ్లకు చాలా ఏళ్లుగా తమకంటూ రాష్ట్రం కావాలనే ఫీలింగ్ ఉంది. అందుకే అక్కడ బిఎల్ఏ, బిఎల్ఎఫ్ లాంటి సపరేటిస్ట్ గ్రూపులు ఉన్నాయి. వాళ్ళు గవర్నమెంట్ ప్రాజెక్టులపై దాడులు చేస్తున్నారు, ప్రత్యేకంగా చైనా కంపెనీలపై. ఇయర్ 2025లో అయితే జాఫార్ ఎక్స్ప్రెస్ అనే రైలు హైజాక్ చేశారు. అదే పెద్ద ఇష్యూ అయ్యింది. ఇది మొత్తం బలోచిస్తాన్ ప్రజల ఆవేదనకి సింబల్లా మారింది. వాళ్ళు చెబుతున్నారు, మాకు డెవలప్మెంట్ దక్కడం లేదు, మన రీసార్స్ మనకు రావడం లేదు. గవర్నమెంట్ మాత్రం వీళ్ళని టెర్రరిస్ట్స్ అంటుంది. కాబట్టి ఇక్కడ హింస పెరుగుతుంది.
ఇప్పుడు ఆఫ్ఘాన్ పాకిస్తాన్ ఫైట్ జరుగుతున్నప్పుడు బలోచిస్తాన్ ప్రాంతం కూడా టెన్షన్లో ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్న గ్రూపులు సిచ్యువేషన్ని ఉపయోగించుకునే ఛాన్స్ ఉంది. ఒకవేళ యుద్ధం కొనసాగితే ఆ టెన్షన్ అక్కడికి కూడా వ్యాపించే అవకాశం ఉంది. ట్రేడ్ రోడ్స్ లూజ్ అయితే బలోచిస్తాన్ ప్రజలు, బిజినెస్ లైఫ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. CPEC ప్రాజెక్టుల భద్రతకు ఇది పెద్ద రిస్క్. ఇప్పుడు చూడాల్సిందే, రెండు దేశాలు మాట్లాడుకోవాలి లేక ఇంకా ఫైట్ పెరుగుతుంది. ఎవరెవరికి సపోర్ట్ ఇస్తున్నారు? ఇండియా, చైనా, ఇరాన్. బలోచిస్తాన్లో పరిస్థితి కూల్ అవాలి, లేదంటే ఇంకా బ్లాస్ట్స్, అటాక్స్ కంటిన్యూ. ఇది మంచిది కాదు. అక్కడ పీపుల్ లైఫ్ ఎలా ఉందో కూడా ఫాలో చేయాలి. ఆఫ్ఘాన్ పాకిస్తాన్ బోర్డర్లో ఫైటింగ్ జరుగుతున్నా దాని సైడ్ ఎఫెక్ట్ బలాక్ మీద పడుతుంది. ఈ స్టోరీలో ఇంకా చాలా లేయర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో బలోచిస్తాన్ హిస్టరీ, ప్రజల సమస్యల గురించి చెప్పుకుందాం. Thank you for watching the video. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.